తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి మహిళా లోకం పట్ల అవమానకరంగా మాట్లాడినందుకు గాను క్షమాపణలు చెప్పాలని దాసరి ఉషా డిమాండ్ చేశారు. గోదావరిఖని గాంధీ చౌరస్తా వద్ద పెద్దపల్లి నియోజకవర్గం బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉషా ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ కలిసి సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహన సంస్కారాలు చేయడం జరిగింది. సందర్భంగా ఉషా మాట్లాడుతూ అసెంబ్లీలో తెలంగాణ లోకం చూస్తూ ఉండగా మహిళా లోకాన్ని అవమానిస్తూ మాట్లాడుతూ అగౌరవంగా మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెంటనే మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని కోరుతూ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మహిళా ఎమ్మెల్యేను అగౌరవపరచడం అంటే మహిళలందరినీ కూడా అగౌరవపరిచినట్లేనని తెలియజేశారు. ఈ తెలంగాణ తల్లి తలదించుకునేలాగా చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వమని, మన తెలంగాణ తల్లి ఎంతో చక్కగా ఆభరణాలతో అలంకరించబడి ఉంటే వాటిని కూడా తొలగించారని, ఈ కాంగ్రెస్ నాయకులు మహిళా లోకం పట్ల చిన్న చూపుతో అసభ్యకరంగా అగౌరవంగా మాట్లాడడం సిగ్గుచేటని తెలియజేశారు. వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
నిండు అసెంబ్లీలో యావత్ తెలంగాణ ప్రజానికం మొత్తం చూస్తుండగా మరి మహిళా లోకాన్ని రిప్రజెంట్ చేస్తున్నటువంటి శాసన సభ్యులని ఎంత అగౌరవపరిచిల్లో మీరందరు చూసిండ్రు. మరి ఒక ముఖ్యమంత్రి హోదాలో మరి తెలంగాణ ముఖ్యమంత్రి గారు, అదే విధంగా ఉప ముఖ్యమంత్రి గారు, ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇతర ఎమ్మెల్యే నాయకులు వాళ్ళందరూ మహిళా ఎమ్మెల్యేలను ఆ విధంగా అగౌరవపరచడం అంటే మా మహిళలందరికీ కూడా, మమ్మల్ని అందరినీ కూడా అగౌరవపరిచినట్టే. మరి నేడు తెలంగాణ తల్లి కూడా తలదించుకునేలాగా చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు నుంచే కాదు, ముందు నుంచే మనం గమనిస్తాం. తెలంగాణ తల్లి విగ్రహం నుంచి అక్కడ నుంచి మార్పిడి జరిగింది. అసలు మన బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ తల్లి మొత్తం కూడా ఆభరణాలతోటి అలంకరించుంటే నేడు అలాంటి తెలంగాణ తల్లికి కూడా ఆభరణాలు కూడా లేకుండా పోయినాయి. మళ్ళా మహాలక్ష్మి పథకాలు అని చెప్పేసి మహిళల కోసం ఏదో కోడి పిల్లల లెక్క మేమందరం కూడా కుక్కిపోయేటటువంటి బస్సు పథకాలు పెడుతున్నారు. కానీ మా మహిళల కోసం నిజంగా మీరు మా మహిళా శ్రేయోభిలాషులుగా మీరు వ్యవహరిస్తున్నారా? మరి నిన్న ఏదైతే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు విరుచుకుపడ్డారో సబితా ఇంద్రారెడ్డి గారి పైన, అసలు మీకు ఏం అధికారం ఉన్నది? మీరందరూ కూడా మీ పదవుల కోసం మీరు అక్కడ డిమాండ్లు చేస్తారు. సబితా ఇంద్రారెడ్డి గారు కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఏ విధంగా తనని మోసం చేసిల్లు అని అనేసి మీరు వివరిస్తుండే కదా. ఏం మోసం చేసింది? మీకు ఎంపీలు కావడానికి, మీకు ఏదో పార్టీలో పదవులు కావడానికి మీరు రాజకీయం చేసేది. రాజకీయం ఎందుకు చేయాలి? నేడు సబితా ఇంద్రారెడ్డి గారు దేనికోసం చేస్తారు? మహిళా ఎమ్మెల్యేలు దేనికోసం చేస్తారు? రాజకీయం అనేది ప్రజల శ్రేయస్సు కోసం చేస్తాను. మీ పదవుల కోసం చేసేటటువంటిది రాజకీయం కాదు. ఎమ్మెల్యేలు అయిన తర్వాత, మంత్రులు అయిన తర్వాత, ముఖ్యమంత్రి తర్వాత మనం ఏమి చేస్తామనేది రాజకీయం. మరి నిన్న మీరు నిండు అసెంబ్లీలో మరి మీరు మా మహిళల పట్ల మమ్మల్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడినందుకు ముక్కు నేలకి రాసి మీరు అన్న మాటలు వాపస్ తీసుకుంటూ యావత్ తెలంగాణ ఆడబిడ్డలకి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి.